Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకోవడం పట్ల ఎన్నో థియరీస్, కాన్స్పిరసీ థియరీస్ మొత్తం కూడా అంటే వెలువడుతూ ఉన్నాయి సార్. అందులో ప్రధానంగా ఏంటి అంటే భారతిరెడ్డి నుంచి ఆయనకు ప్రాణహాని ఉంది, దాని కారణంగానే ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చి ఈ విధంగా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారని కూడా చెప్తున్నారు. మరి దీంట్లో లాజిక్ ఉందంటారా? ఈ వర్షన్ కరెక్ట్ అంటారా? మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
ఎప్పుడైతే విజయసాయి రెడ్డి కారణం చెప్పకుండా రాజీనామా చేశాడో అందరికీ రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. దీన్ని వైసీపీ ఒక రకంగా రియాక్ట్ అవుతుంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇంకొక రకంగా రియాక్ట్ అవుతుంది. సో దీని నుంచి రకరకాల కాన్స్పిరసీ థియరీలు బయటకు వస్తున్నాయి.
ఓకే.
ఒకటేంటంటే ఆయన నిన్న కూడా నేను చెప్పాను కొన్ని కారణాలు, బట్ ఇప్పుడు రియాక్షన్స్ చూస్తుంటే బీజేపీ లేదా వైసీపీ సారీ తెలుగుదేశం క్యాంపు నుంచి వస్తున్న రీజన్స్ ఏంటంటే భారతిరెడ్డి నుంచి ఆయనకు ప్రమాదం ఉంది, ప్రాణహాని ఉంది, అందుకనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడని. అంటే ఇక్కడ లాజిక్ ఒకవేళ భారతిరెడ్డి నుంచి ఎందుకు ప్రమాదం ఉంది అనేది ఒక అంశం.
ఓకే.
అంటే దానికి వాళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే ఈయనకి మొత్తం వైఎస్ఆర్ దగ్గర నుంచి ఈయన ఫ్యామిలీ దగ్గర నుంచి, అంతకుముందు రాజారెడ్డి దగ్గర నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీలు ఈయన సీఏగా ఉండి, సీఏగా ఉన్నప్పుడు ఆ వ్యాపారాల్లో ఉండే లోటుపాట్లన్నీ ఈయనకి తెలుసు, అక్రమాస్తులకు సంబంధించి కూడా మొత్తం ఈయనకి తెలుసు. ఇప్పుడు బీజేపీ ఏమనుకుంటుందంటే అక్రమాస్తుల కేసులో జగన్కి కన్విక్షన్ పడాలిగా ప్లాన్ చేస్తుంది.
ఓకే.
కన్విక్షన్ చేయాలంటే దాంట్లో A2గా ఉన్న విజయసాయి రెడ్డిని తాము అప్రూవర్గా మార్చుకోవాలి. ఎందుకంటే ఈడీ కేసులు అన్నింటిలో మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా చూసాం, వాళ్ళ దగ్గర ప్రత్యక్ష సాక్షులు లేనప్పుడు ఏం చేస్తారంటే ఈడీ దాంట్లో ఉన్న వాళ్ళని అప్రూవర్లుగా మార్చుకొని వాళ్ళు చెప్పారని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అది మోడస్ ఆపరెండి ఆఫ్ ఈడీ అనమాట. అలాగే దీంట్లో కూడా విజయసాయి రెడ్డిని కానీ అప్రూవర్గా మార్చుకొని చేస్తే జగన్కి కన్విక్షన్ పడే అవకాశం ఉంది. ఈ 5 ఏళ్ల లోపల జగన్కి కానీ కన్విక్షన్ పడితే జగన్ అనేవాడు ఇంకా రాజకీయ పటం మీద ఇప్పుడిప్పుడు కనబడ్డా. ఇంకా జగన్ జైలుకి వెళ్తే వైసీపీ అనేది మటాష్ గ్యారంటీగా. ఎందుకంటే గతంలో విజయమ్మ, షర్మిల ఉన్నారు కాబట్టి పార్టీని బతికించారు. ఇవాళ ఎవరున్నారు వైసీపీలో? జగన్ లేకపోతే వైసీపీ అనేది లేదు. వైసీపీ ఉందంటే జగన్ వల్లనే వైసీపీ ఉంది.
ఓకే.
జగన్ లేకపోతే వైసీపీని నడిపేవాళ్ళు ఎవరు లేరు. సో ఆ కాంటెక్స్లో ఈయన అప్రూవర్గా మారిపోతే సో ఈజీగా జగన్ని కన్విక్షన్కి పంపించవచ్చు అనేది బీజేపీ తెలుగుదేశం కలిసి ప్లాన్ చేస్తున్నాయి. అందుకని ఆయన మారే అవకాశం ఉంది. ఇటు కానీ మారితే మాత్రం ఆయనకి భారతి వైపు నుంచి థ్రెట్ ఉంది. ఎందుకంటే దీంట్లో అంతా కింగ్ పిన్ బదులు క్వీన్ పిన్ అనొచ్చు. సో ఆమె మొత్తం ఉంటుంది.
ఓకే.
గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా భారతిరెడ్డి పేరు ప్రధానంగా వినిపించింది.
ఓ.
సో యాక్చువల్గా భారతిరెడ్డి అడుగుపెట్టిన తర్వాతే జగన్ ఇటు షర్మిలని విజయమ్మను కూడా దూరం పెట్టాడన్న ఒక థియరీ కూడా ఉంది. మొత్తం జగన్ కంట్రోల్ భారతిరెడ్డి కంట్రోల్లోనే ఉన్నాడు అనేది బయట వినిపిస్తున్న అంశం.
ఓకే.
అందువల్ల విజయసాయి రెడ్డికి థ్రెట్ ఉంది అనేది. కాకపోతే ఇప్పుడు నాలాంటి వాళ్ళకి వచ్చే డౌట్ ఏముంది, రిజైన్ చేస్తే థ్రెట్ పోతుందా? రిజైన్ చేసాడు థ్రెట్ పోదు కదా. కాకపోతే అందుకనే ఇప్పుడు విజయసాయి రెడ్డి రిజైన్ చేసి నెక్స్ట్ కోర్స్ ఏంటంటే బీజేపీలోకి జాయిన్ అవుతున్నాడు. సో బీజేపీలోకి జాయిన్ అవ్వడం వల్ల విజయసాయి రెడ్డి ఇటు భారతిరెడ్డి నుంచి తప్పించు, ఎందుకంటే బీజేపీలో జాయిన్ అయినాక భారతిరెడ్డి కూడా ఆయన జోలికి వెళ్ళడం కష్టమవుతుంది. ఎందుకంటే అప్పుడు బీజేపీ ఆయన వెనక ఉంటుంది కాబట్టి ఒకటి. రెండోది ఆయనకు ఆల్రెడీ కేసులు ఉన్నాయి.
ఓకే.
ఒకటి అక్రమాస్తుల కేసులో ఆయన ఏటుగా ఉన్నాడు. రెండోది మొన్న కాకినాడ షిప్లో బియ్యం కుంభకోణం విషయానికి సంబంధించి ఆ కాకినాడ పోర్టు యాజమాన్యాన్ని, ఇప్పుడున్న యాజమాన్యాన్ని బెదిరించి కొంతవరకు రావు అనమాట ఆయన ఓనరు, ఆయన బెదిరించి అరవిందో వాళ్ళకి రాసిచ్చాడు. అందులో ఈయన రోల్ ఉందనేది ఆల్రెడీ ఈడీ ఆయన మీద కేసులు పెట్టి విచారిస్తుంది.
ఓకే.
ఈడీ మొన్న కూడా విచారణకు హాజరయ్యాడు ఆయన. సో ఇవన్నీ తప్పించుకోవాలంటే ఆయన బీజేపీలో జాయిన్ అవ్వాలి, వైసీపీలో ఉండకుండా. సో ఇది ప్రధానంగా ఏంటంటే ఆయన తనని తాను సేవ్ చేసుకోవడానికి వైసీపీని వదిలేశాడు. వైసీపీని వదిలేయడానికి ఒక కారణమేమో భారతిరెడ్డి నుంచి థ్రెట్ ఉంది, రెండో కారణమేమో ఈడీ కేసులు తనకు కూడా చుట్టుకునే అవకాశం ఉంది అనేది ఇవాళ వాదన. ఇవి ఎంతవరకు కరెక్టా కాదా అనేది ఎవడు చెప్పలేడు. ఆయన భవిష్యత్తు కోర్సు చూస్తే కానీ మనకు క్లారిటీ రాదు. బట్ తెలుగుదేశం వాళ్ళు ఈ వాదాన్ని గట్టిగా ప్రచారం చేస్తున్నాయి.
ఓకే.
అయితే తెలుగుదేశం నుంచి అఫీషియల్గా స్టేట్మెంట్లు వచ్చాయి ఆల్రెడీ. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈయన రిజైన్ చేసినంత మాత్రాన ఈయన్ని వదిలిపెట్టం మేము, ఈయన మీద కేసులు అలాగే ఉంటాయి, ఈయన్ని వదిలిపెట్టము. కానీ బీజేపీలోకి ఆయన చేరితే తెలుగుదేశం కూడా ఏమీ చేయలేదు. సో ఆయన బీజేపీలో చేరతాడని గతంలో కూడా వచ్చాయి మనకి. సో ఆయన ఒక్కడే కాదు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా ఒక్క అవినాష్ రెడ్డి తప్ప మిగతా అందరూ కూడా బీజేపీలోకి వెళ్ళిపోతారని ఎప్పటి నుంచో పుకారు ఉంది.
ఓకే.
ఆల్రెడీ బయటకు వచ్చారు, మనం ముగ్గురు బయటకు చూసాం మనం. సో మిగతా వాళ్ళు కూడా బీజేపీలోకి వెళ్ళిపోతారనేది ఒక టాక్ నడుస్తుంది. సో రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు వాళ్ళని రకరకాల పద్ధతిలో అధికారంలో ఉన్న పొలిటికల్ పార్టీలు వేధించడం అనేది ఇండియాలో కామన్. సో జగన్ని కూడా కంప్లీట్గా రాజకీయంగా తొక్కేయాలనేది ఇటు తెలుగుదేశానికి ఎప్పటి నుంచో ఉంది, ఈవెన్ పవన్ కళ్యాణ్కి కూడా ఉంది. ఎందుకంటే జగన్ లేకపోతే ఆ ప్లేస్లోకి పవన్ కళ్యాణ్ రావచ్చు, దాని వెనక బీజేపీ ఉంటుంది. ఎలాగో బీజేపీకి ఏంటంటే ఏ పార్టీ మీద ప్రేమ ద్వేషం ఉండదు, ఏ పార్టీ బలహీనంగా ఉంటే ఆ పార్టీని తొక్కేసి అందులోకి తాము రావాలనేది బీజేపీ పాలసీ.
Okay.
అది చాలాసార్లు మనకి విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు, సివిఎల్ వాళ్ళు వీళ్ళు చెప్పారు కూడా గతంలో కూడా, తెలుగుదేశం వైసీపీలో ఏది వీక్గా ఉంటే ఆ ప్లేస్లోకి మేము వస్తామని వాళ్ళు చెప్పారు.
Okay.
Political పార్టీలకి ఏ పొలిటికల్ పార్టీకైనా తాము అధికారంలోకి రావాలని ఉంటుంది, తాము బలపడాలని ఉంటుంది. అందులో ఏ పార్టీ బలహీనంగా ఉంటే ఆ పార్టీని తొక్కేసి వద్దామనేది. ఇక్కడ కూడా బీఆర్ఎస్ ప్లేస్లోకి బీజేపీ బీఆర్ఎస్ని ఆక్యుపై చేసుకుని బీజేపీ బలపడాలని ఇక్కడ ట్రై చేస్తుంది. సో తమిళనాడులో ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో ఏఐడిఎంకే ప్లేస్లోకి బీజేపీ రావాలనేది బీజేపీకి ఉన్న ప్లాన్. అందుకని ఏఐడిఎంకేని బలహీనపరిచే కార్యక్రమం ఎప్పటి నుంచో చేస్తుంది. అలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ని కంప్లీట్గా వీకెన్ చేయాలంటే జగన్కి స్ట్రాంగ్గా ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వీక్ చేయాలని.
Okay.
మామూలుగా ఇప్పుడు జగన్కి రైట్ హ్యాండ్ సజ్జలు అనుకుంటే ఈయన లెఫ్ట్ హ్యాండ్గా ఉంటున్నాడు. ముఖ్యంగా ఢిల్లీలో ఆయన ఒక లైజనింగ్ పవర్గా ఉంటూ బీజేపీ వాళ్ళతో మంచిగా ఉంటూ బీజేపీని జగన్కి యాంటీగా రాకుండా ఇప్పటివరకు చూసుకుంటున్నది ఈయనే. ఇప్పుడు ఆయన వెళ్ళిపోవడం అనేది జగన్ ఖచ్చితంగా ఇబ్బంది. ఒక రకంగా లైజనింగ్ పోవడం ఒకటి, రెండవది జగన్ రహస్యాలన్నీ కూడా ఈయనకి తెలిసినట్టు ఎవరికి తెలియదు. సో ఈయన కానీ శత్రువులతో కలిస్తే ఆ మేరకు జగన్కి నష్టం వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు షర్మిల యాంటీ అయిపోవడం వల్ల జగన్కి ఎంత నష్టం జరిగిందో మనం చూసాము.
Okay.
చాలామంది చెప్పొచ్చు వెళ్ళిపోతే ఈయన వెళ్ళిపోతే ఇంకా మరీ మంచిదనుకునే పోస్టులు కూడా మనం చూస్తున్నాము. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం ఆయన ఉండాలని కోరుకుంటున్నాము, ఆయన మళ్ళీ రావాలి, ఆలోచించుకోవాలని పెడుతున్నారు తప్ప వైసీపీ అఫీషియల్గా ఎక్కడా కూడా విజయసాయి రెడ్డికి యాంటీగా మాట్లాడలేదు.
Okay.
కానీ విజయసాయి రెడ్డి నేను రాజకీయాల్లో ఉంటానని ఎక్కడ చెప్పలేదు, నేను విరమించుకుంటున్నాను రాజకీయాల నుంచి, నేను వ్యవసాయం చేసుకుంటున్నాడు. దాంతో అందరూ కూడా విజయసాయి రెడ్డి బదులు వ్యవసాయ రెడ్డి అని, విజయ సాగురెడ్డి అని ఇలాగ పెట్టుతున్నారు ఆల్రెడీ. సో కానీ రాజకీయాల్లో అంత ఈజీగా వెళ్ళిపోతారా అనేది కూడా డౌటే. గతంలో మనకి ఇలాగా లాంకో రాజగోపాల్ రెడ్డి కూడా చెప్పాడు రాజకీయాల నుంచి, ఆయన ఒక రకంగా పక్కకి వెళ్ళాడు. అలాగే వెళ్ళలేరని చెప్పలేము. అట్ the same time ఆయన రాజకీయాల నుంచి బయటకు వెళ్ళినా ఆయన కేసులు అయితే ఉంటాయి కదా, కాబట్టి ఆయనకి ఢిల్లీ స్థాయిలో బీజేపీ వాళ్ళతో మంచిగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తెలుగుదేశంలో ఒక థ్రెట్ చేస్తున్నారు, మీరు రాజకీయాల నుంచి వదులుకుంటే మీ మీద కేసులు వెళ్ళిపోతాయా అని. కాబట్టి ఆయన ఖచ్చితంగా బీజేపీ వాళ్ళకి అనుకూలంగా ఉంటాడు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా బీజేపీకి, జగన్కి యాంటీగా బీజేపీకి హెల్ప్ చేసేదానికి కానీ, కూటమికి హెల్ప్ చేసేదానికి కానీ ఆయన ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నాక జగన్ పట్ల ఆయనకేమి లాయల్టీ ఉండాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా. ఉంటే ఆయన గణేష్ చెప్తున్నట్టుగా బండ్ల గణేష్ మంచిగా ఉన్నప్పుడు పదవులన్నీ అనుభవించి క్రైసిస్లో ఉన్నప్పుడు ఎలా వదిలేళ్తాడని ధర్మమాన్ని ప్రశ్నించాడు. కాకపోతే ఆయన ప్రశ్నలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి, అది వేరే వ్యవహారం. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లోకి చేరుతున్న బీఆర్ఎస్ వాళ్ళ గురించి కూడా ఇలాగే ప్రశ్నించాలిగా. బీఆర్ఎస్లో గతంలో పదవిలో ఉన్నప్పుడు మంచిగా అనుభవించి కాంగ్రెస్లోకి ఎలా వెళ్తారని అడగాలి కదా, ఆయన అడగట్లేదు. ఓన్లీ విజయసాయి రెడ్డిని మాత్రమే బండ్ల గణేష్ అడుగుతున్నాడు. సో ఏదేమైనా విజయసాయి రెడ్డి వెళ్ళడానికైతే ఇప్పుడు వస్తున్న పుకార్ల ప్రకారం భారతిరెడ్డి నుంచి థ్రెట్ ప్రధాన కారణం అని చెప్తున్నారు.
ఓకే.
దాంతోపాటు కేసుల భయం, ఈ రెండు కారణాల వల్లే. లేకపోతే ఆయన మొన్నటికి మొన్న వరకు కూడా తెలుగుదేశానికి యాంటీగా గట్టిగా పోరాటం చేశారు. నేను కూడా మీడియా పెడతాను, రామోజీరావు అంతు చూస్తాను, ఇవన్నీ చెప్పిన ప్రతిజ్ఞలు చేసిన వ్యక్తి సడన్గా ఎందుకు రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాడు అనేది పెద్ద పజిలే.
ఓకే.
అందువల్ల దీనికి ఎవరి కారణాలు వాళ్ళు చెప్తున్నారు.